ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అంటే ఒకే చైతన్యము సృష్టి ప్రారంభముయందు ద్రష్ట, దర్శనము, దృశ్యము అనే మూడు విధాలుగా కూడా అయ్యి సృష్టిలాగానే కనబడుతూ ఉంటుంది. ఈ ప్రకారంగా ప్రకాశశీలమై జగత్తు రూపంలో కనబడడం ఆ చైతన్యం యొక్క స్వభావమే అయి ఉన్నది కదా. అంటే మొట్టమొదట ఉదయించినది అన్నింటికంటే మొట్టమొదట ఉదయించినది అయి ఆ చిత్ప్రకాశమే ఈ విధంగా జగత్తు రూపంలో కనబడడం స్వప్న సంకల్ప నగరముల యందు కూడా అనుభవించబడుతూనే ఉన్నది. అంటే కలలో అనుభవించబడుతుంది, సంకల్పంలో కూడా అనుభవించబడుతూ ఉంటుంది అని చెబుతూ ఆద్యంతరహితమైనటువంటి చిదాకాశమే ఈ చిదాకాశమున ఆ విధంగా జగత్తు రూపంలో కనబడుచూ ఉంటుంది. ఇంకా కూడా ఇలా చిదాకాశం యొక్క సృష్టి రూపముగా కనబడటమే సృష్టుల యొక్క స్వరూపమవుతూ ఉన్నది. ఈ జగత్తు అజ్ఞానులకే ఆశ్చర్యంగా కనబడుతుంది, కానీ జ్ఞానులకైతే కాదు. జ్ఞానులమైన మహాత్ములకు మాకు ఇది బ్రహ్మ స్వభావభూతంగానే కనబడుతుంది. ప్రకాశించేటువంటిది, ప్రకాశింపజేసేటువంటి ఈ సంవిత్తు, ఈ చైతన్యము అంటే ద్రష్ట, దృక్కు, దృశ్యము అనేటువంటి ఈ త్రిపుటీ జ్ఞానము మాకైతే అకస్మాత్తుగా ఎప్పుడైనా ఒకవేళ స్ఫురించినప్పటికీ కూడా ఆ శాశ్వత పరమాత్మ తత్వం యొక్క అనుసంధానము చేత మరలా వెంటనే అది నశించిపోతుంది. సృష్టికి పూర్వము ప్రకాశింపజేసేది ప్రకాశము, ప్రకాశించేది అనేటువంటిది లేదు. ఆ తర్వాతే ఏ స్థానువునందైతే పురుషుని గురించిన బుద్ధిలాగానే మొద్దును చూచి మనుషుడు అనుకున్నట్లుగానే ఈ అవిద్యా జ్ఞాన వశము చేత, ఈ అవిద్యా జ్ఞానము చేత పరమాత్మయందు ఈ జగత్తు యొక్క భ్రమ అనేటువంటిది పుట్టింది అనే ఈ ప్రకారంగా తత్వానుసంధానం చేయవలసింది. ఆత్మయందు అనేకత్వం యొక్క కనబడడం అనేది లేదు కదా. అది ఇలా ద్వైతము రెండు కనబడేటువంటిది చిత్తమునందే కనబడుతుంది. అంటే సృష్టి ప్రారంభమునందు ప్రకాశింపబడేటువంటి జగత్తు లేదు.
కానీ ప్రకాశించేటువంటి, ప్రకాశింప చేసేటువంటి చిదాత్మ అయితే ఉన్నది. కారణం యొక్క భావము లేకపోవడము చేత, కారణం యొక్క అభావము వలన కేవలము చిదాకాశమే భిన్న రూపాలుగా కనబడుతూ ఉన్నది. ఎలాగంటే వాస్తవానికి సృష్టి ప్రారంభమునందు శుద్ధ చైతన్యమున కారణము ఏమి ఉన్నదో చెప్పు. పదార్థాల యొక్క కారణము లేకపోవడము చేత, అంటే పదార్థాల యొక్క భావనే లేకపోవడము చేత చైతన్యమే ఈ విధంగా జగత్తు యొక్క ఆకారంగా కనబడుతూ ఉన్నది. ఈ కారణము చేత ఈ జగత్తంతా కూడా జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి రహితమగు ఈ తురీయ బ్రహ్మస్వరూపమే అయ్యున్నది కదా. స్వప్నరూపమైన ఈ దృశ్యము వాస్తవానికి సంభవించనేరదు. కేవలము బ్రహ్మమే ఇక్కడ కనబడుతూ ఉన్నది. సృష్టి ప్రారంభముయందు చిన్మాత్ర ఆకాశమే ఈ విధంగా జగత్రూపంలో స్ఫురిస్తూ ఉన్నది. ఆ జగద్రహితమైనటువంటి ఏ చిన్మాత్ర ఆకాశము నిజస్వరూపాన్నే జగత్తుగా తెలియచూ ఉన్నదో అటువంటి చిన్మాత్ర బ్రహ్మమే సృష్టి ప్రారంభముయందు ఈ విధంగా జగద్రూపముగా కనబడుతూ ఉన్నది. అంటే ప్రకాశరూపమగు స్వయం జ్యోతి ప్రకాశ రూపమైన పరబ్రహ్మమే ఈ జగత్తు. ఆకాశము శూన్యత్వాలు లాగానే పరబ్రహ్మమందు జగత్తునందు కూడా భేదం లేదు అని చెబుతూ, ఓ రామచంద్ర, నేను ఈ చెప్పినటువంటి తత్వానుసంధానోపాయము చేత నీవు ఆత్మతత్వాన్ని తెలిసి అది నీ యొక్క స్వానుభవంతో కూడుకొని బాగా దృఢపడేటంత వరకు కూడా ఎటువంటి వికల్పాలు లేనివాడవై రాయిలాగానే మౌనాన్ని వహించి ఆ యొక్క కర్మేంద్రియాలు, వాగదాదీంద్రియాలు అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు కూడా నిరోధించు ఉండు, వాటిని నిగ్రహించు. అజ్ఞానదశ యందు మరలా మరలా అనుభవింపబడినది, జ్ఞానదశ యందు వదిలివేయబడినది అగు ఈ బాహ్య విషయ సమూహాలు ఏవైతే ఉన్నవో దానిని నీవు అనుభవించు అని, నీకు బాహ్య విషయ సంబంధ సమూహాలు ఏవైతే ఉన్నవో వాటిని నువ్వు అనుభవించు అని దుష్టులు నీకు చెప్పినప్పటికీ కూడా దానిని నీవు ఏమాత్రము కూడా గ్రహించవద్దు. ఎందుకంటే విషయగ్రహణము అనేటువంటిది, విషయాలను గ్రహించడము స్వీకరించడము అనేది భోగలాంపట్యం ద్వారా సమాధి అనేటువంటి స్థితికి విఘాతమే కలుగుతూ ఉన్నది కదా అని చెబుతూ చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు. అహోను సుచిరం కాలం సంభ్రాంతావయమంతరే అపరిజ్ఞాత మాత్రేణ సంసార పరమాంభరే.
మునేంద్ర, ఎంత ఆశ్చర్యము! సంసార రూపమగు ఈ అనంత ఆకాశమున ఈ బ్రహ్మాండమందలి బ్రహ్మాండము అనబడేటువంటిది ఏకదేశము. ఆ బ్రహ్మాండములో ఉన్నటువంటి ఏకదేశమున కేవలము ఆత్మతత్వము యొక్క ఆ జ్ఞానమాత్రము చేత మేమందరము కూడా, ఏ జ్ఞానము, అజ్ఞానమాత్రము చేత మేమందరము కూడా చిరకాలము నుండి కూడా వస్తూ పోతూ ఉండే చక్రభ్రమణం లాగానే పరిభ్రమిస్తూ ఉన్నాము. అంటే ఆత్మతత్వం యొక్క పరిజ్ఞానము లేకపోవడము చేత మనము ఈ సంసారము అనే అగాధమైన ఆకాశములో, ఈ లోతైన ఖాళీలో, అందులో కూడా ఏకదేశమైన ఈ బ్రహ్మాండమునందు అతి దీర్ఘకాలము కూడా సంచరించాము కదా. బుద్ధే యావదియం నామ జగద్భ్రాంతిర్న కించన నచ భూన్న చ వాస్తీయం నచ నామ భవిష్యతి. ఆత్మతత్వము బాగా తెలియబడగా ఈ జగద్భ్రాంతి కొంచెమైనా సరే పూర్వము ఉండి ఉండలేదని, ఇప్పుడు కూడా లేదని, ముందు కూడా ఉండబోదు అనే కదా తెలుస్తుంది. ఎలాగంటే ఆత్మతత్వం తెలుసుకోబడినంతనే ఈ జగద్భ్రాంతి. ఎప్పుడైతే ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకుంటామో ఈ జగత్తు యొక్క భ్రాంతి ఒకంతైనా సరే పూర్వము కూడా ఉండలేదు, ఇప్పుడు లేదు, ముందు రాబోయేటువంటి కాలంలో కూడా ఉండబోదు అనే కదా మనకి తేలుతూ ఉన్నది అని చెబుతూ సర్వం శాంతం నిరాలంభం విజ్ఞానం కేవలం స్థితం అనంతం చిద్గణం వ్యోమా నీరాగమ కల్పనం. ఈ జగత్తంతా కూడా శాంతమై ఉన్నది, ఏ ఆలంబన లేనటువంటి నిరాలంబమై ఉన్నది, విజ్ఞానంతో దృఢపడి ఉన్నది, ఆది అంతము లేనటువంటి అనంతమై ఉన్నది, చిత్స్వరూపమే ఘనమై చిద్ఘనమై ఉన్నది, ఏ కల్పనలు లేకుండా కల్పనారహితమై ఉన్నది, ఏ యొక్క రాగద్వేషాలు వర్జితమైనటువంటి కేవల పరబ్రహ్మముగానే స్థితిని పొంది ఉన్నది అని చెబుతూ పరమాకాశమే వేదమపరిజ్ఞాతమాత్రకం సంసారతామివాస్మాకం గతం చిత్రమహోనుభోహ. ఓ మునేంద్ర, ఇది ఎంతటి ఆశ్చర్యకరమైన విషయము! ఈ పరమ చిదాకాశమే అజ్ఞానమాత్రము చేత జగద్రూపమును పొందిన దానిలాగానే మనకు కనబడుతూ ఉన్నది. అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే ఈ పరమ చిదాకాశముకు ఆత్మయే ఆ పరిజ్ఞాన మాత్రము చేత ఆ యొక్క శాశ్వత వస్తువు పరమాత్మ జ్ఞానము లేకపోవడము చేత మాత్రమే మనకు సంసార రూపాన్ని పొందిన దానిలాగానే అయ్యున్నదే అని చెబుతూ, అంతేకాదు, ఇత్తం ద్వైతమిదం భాతమిమే లోక ఇమేద్రయ పరమాకాశమిత్యచ్చామేవా నచ్చామివ స్థితం. పరమ నిర్మలమైనటువంటి చిదాకాశమే ఈ విధంగా మలిన రూపాన్ని పొందిన దానిలాగానే ఉన్నది అయి ఈ ప్రకారంగా ద్వైత రూపముగాను లోకాలు పర్వతాలు మొదలైన రూపాలుగా కూడా కనబడుతూ ఉన్నది. సర్గాదౌ పరలోకాదౌ స్వప్నాదౌ కల్పనాదికే చిదేవ చేత్యవద్భాతి కుతోన్యాకిల దృశ్యదిహి. ఈ సృష్టి ప్రారంభము ఎందు కానీ ఇంకా కూడా ఇతర లోకాల యందు కానీ స్వప్నాలు అనుభవించేటువంటి స్వప్నాదుల యందు కానీ మనో సంకల్పము మనోరాజ్యము మొదలైన కల్పనాదులు ఎందు కానీ ఈ చిద్రూపమగు పరమాత్మయే దృశ్య రూపంలో కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇక చైతన్యమునకు ఇతరమైనటువంటి దృశ్యము అనేది ఇంకెక్కడ ఉన్నది? ఎందుకు? ఉండేటువంటి చైతన్య వస్తువు ఒక్కటే. సర్గే వా నరకే వాపి స్థితోస్మీతి మతిర్యది తత్తస్య నరకస్యాంతో దృశ్యం సంవిన్మయాత్మకం. నేను స్వర్గమందు కానీ నరకమందు కానీ ఉన్నాను అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో, నేను స్వర్గమునందు ఉన్నాను, నేను నరకమందు ఉన్నాను అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది మాత్రమే మనుషులకు నరకబంధమై ఉన్నది. కాబట్టి ఈ దృశ్యమంతా కూడా వాస్తవానికి చిన్మయ స్వరూపమే అయ్యున్నది కదా. నేదం దృశ్యంచ నచ ద్రష్టా న సర్గో న జగన్నచి నా జాగ్రత్ స్వప్న సిద్ధాది కిమపీదం తదప్యసత్. వాస్తవానికి ఈ దృశ్యము కానీ ద్రష్ట కానీ సృష్టి కానీ చిదాభాసుడు అంటే జీవుడు కానీ జాగ్రత్త కానీ స్వప్నము కానీ సుషుప్తి కానీ లేవు. అంటే చెప్పడానికి సాధ్యము కానటువంటి అనిర్వచనీయమైన ఈ అవిద్య అంతా కూడా అసత్తే అయ్యున్నది. కుతోస్యాహ సంభవో భ్రాంతేరితి చేదృశ్యతే మునే తదే తదపి నో యుక్తం భ్రాంత్యభావానుభూతితః. ఓ మునీంద్ర, ఈ భ్రాంతి ఎచట నుండి ఉత్పన్నమైనది అనే విచారణ కూడా అయోగ్యమే అయ్యున్నది. ఎలాగంటే భ్రాంతి అసలు అసద్రూపమే కదా. ఆ అసద్రూపమే అవడము చేత దాని యొక్క కారణాన్ని గురించిన చింత కూడా ప్రయోజన శూన్యమే, అంటే వ్యర్థమే అవుతూ ఉన్నది. భ్రాంతిర్న సంభవత్యేవ నిర్వికారే జ్ఞతాపదే యద్విదం భ్రాంతితా జ్ఞానం తత్తదేవే తరన్న తత్.
అంటే ఏ మార్పులకు లోని కానటువంటి నిర్వికారమైన ఈ తత్వజ్ఞానం ఇచ్చేటువంటి తత్వజ్ఞాన ప్రదమగు ఆత్మయందు భ్రాంతి అనేది అసలు ఉత్పన్నమవుతుందా? ఎప్పటికీ సంభవించదు, సంభవించలేదు. ఇంకా కూడా ఈ భ్రాంతి జ్ఞానము ఏదైతే ఉన్నదో, భ్రాంతితో కూడినటువంటి అవిద్యా జ్ఞానం ఏదైతే ఉన్నదో అది కూడా చిత్స్వరూపమగు పరమాత్మే కానీ ఇతరమైనది కాదు కదా. ఎందుకు ఇక్కడ తుల్యమైనది అంటే సమానమైనది కానీ రెండవది కానీ లేదు. ఏకరసమాత్రమైనటువంటిది పిపీలకము మొదలుకుని బ్రహ్మ పర్యంతము, బ్రహ్మము నుండి స్తంభ పర్యంతము, సర్వము సర్వత్రా సర్వవ్యాపకంగా ఉన్నటువంటిది ఒకే పరమాత్మ వస్తువు, రెండవది లేదు. అందుకే అద్వితీయమైనది ద్వితీయం నాస్తి. నిరంతరే నిరాధ్యంతే వ్యోమ్ని శైలో ధరే ధవా కుతోన్యత కల్పకం శాజ్ఞ పదే చ వికారిణి. అంతరాళ వర్జితమగు ఈ స్ఫటిక శిలాగర్భమున కానీ, అంటే ఈ స్ఫటిక రాళ్ల యొక్క మధ్య భాగమునందు కానీ, ఆద్యంతము కూడా లేనటువంటి ఆకాశమును కానీ నిర్వికారమై ఏ మార్పులకు లోని కానిది తత్వజ్ఞానప్రదమైనటువంటి పరమాత్మ తత్వమే అయినటువంటి ఆత్మయందు కానీ ద్వైత భేద కల్పన చేసేటువంటి వాడు ఇంకెవడైనా ఉన్నాడా? అసలు ఎవడున్నాడు? మిథ్యైవానుభవో భ్రాంతే హి స్వప్నే స్వమరణోపమః యదనాలోకనం నామ శామ్యతీధం విలోకనాత్. అంటే విచారించని కారణము చేత ఎవడైతే ఈ యొక్క తత్వజ్ఞానాన్ని గురించి విచారించడో ఆ కారణము చేత కలిగేటువంటి భ్రాంతి ఉంటుంది. ఆ భ్రాంతి యొక్క అనుభవం ఏదైతే ఉన్నదో అది స్వప్నమందలి, అంటే తను కలగనేటప్పుడు తను చనిపోయినట్లుగా, తను మెలకువ వచ్చిన తర్వాత తను బ్రతికే ఉన్నాడు కదా, అలాగే స్వప్నమందలి తన యొక్క మరణంలాగానే అబద్ధమే అయి ఉన్నది. ఎలాగంటే విచారణ చేసినప్పుడు ఆ అవిద్య అనేటువంటిది మిథ్యాజ్ఞానం అనేది నశించిపోతూ ఉన్నది కదా. విచారింపని కారణము చేతనే భ్రాంతి యొక్క అనుభవం ఉంటుంది. అటువంటి విచారణ లేని దాని చేత కలిగిన భ్రాంతి యొక్క అనుభవం ఏదైతే ఉన్నదో అది స్వప్నమందలి తన యొక్క మరణములాగానే మిథ్యయే, అబద్ధమే అయి ఉన్నది. ఎందుకు అంటే విచారణ చేత అది నశించిపోతూ ఉన్నది కాబట్టి.
మృగతృష్ణాంబుగంధర్వ నగరద్విందు విభ్రమ తదా విద్యా భ్రమశ్చాయం విచారాన్నోపలభ్యతే. ఎలాగంటే మృగతృష్ణాజలము, ఎండమావులలో ఉన్నటువంటి నీరు. అసలు ఎండమావులు యందు నీరు ఉన్నదా? లేదు. లేకపోయినా కనబడడం దాని యొక్క నైజం. అలాగే గంధర్వ నగరము, గంధర్వులు, గంధర్వ నగరము, గంధర్వగానము అని చెప్తూ ఉంటాం. అంటే ఆ గానం వినపడదు, గంధర్వులు కనబడరు. అసలు గంధర్వ లోకము అనేటువంటిది అదృశ్యం, అది దృశ్య వస్తువు కాదు. ఆ విధంగానే కనబడని దానిని గురించి మాట్లాడడం గంధర్వ నగరము, గంధర్వులు ఉన్నారు అంటే కంటికి గోచరించనటువంటి వారు. అలాగే రెండు చంద్రులను గురించినటువంటి భ్రమ, ఈ తిమిర రోగం, ఈ దోషయుక్తమైనటువంటి దృష్టి చేత చూడబడేటువంటి రెండు చంద్రులు. వాడు అబద్ధం ఆడుతున్నాడా? లేదు, వానికి రెండు చంద్రులు కనపడుతున్నాయి. కానీ వాస్తవానికి రెండు చంద్రులు ఉన్నవా? లేవు, చంద్రగ్రహం ఒకటే. అటువంటి భ్రమని విచారించి చూసినట్లయితే ఈ ఎండమావులలో నీళ్లు కనపడనట్లుగానే, గంధర్వ నగరం లేనట్లుగానే, రెండు చంద్రులు కూడా లభింపకుండా ఉన్నట్లుగానే అలాగే విచారించి చూసినప్పుడు ఇవేవీ ఉండవు. అట్లాగే ఈ అవిద్యా భ్రమ అంతా కూడా జ్ఞానం అనేటువంటిది ప్రాప్తించిన తర్వాత ఇక లేనే లేదు. బాలవేతాలవద్భ్రాంతిర్న విద్యా జాగ్రగాభిః అవిచారేణ సంరూఢ విచారేణోపశామ్యతి. బాలుని యొక్క బేతాళంలాగానే, ఎలాగంటే బాలుడు ఒంటరిగా ఉంటాడు, వాడు ఊహించుకోవడమో కల్పించుకోవడమో చేస్తాడు, ఏదో భేతాళము భూతము వస్తుంది అని. వాడు కనిపించుకున్నటువంటి దాని చేత వాడే భయపడిపోయినట్లుగా ఈ భ్రాంతి జగత్తునందు ప్రత్యక్షంగా కనిపించినప్పటికీ కూడా అది యథార్థం కాదు. ఎందుకు అంటే ఈ జాగ్రత్తనందు భ్రాంతి అనబడే జగత్తు ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నది, అయినా అది యథార్థం కాదు. ఎందుకు? కళానుభవం మనం యథార్థంగా అనుభవించాం, వాస్తవానికి అది యథార్థమా? కాదు కదా. మెలకువలోకి వచ్చినాక స్వప్నానుభవం ఎలా అబద్ధమో, జ్ఞానము ప్రాప్తించిన తర్వాత ఈ జాగ్రత్తలో అనుభవించినటువంటి భ్రాంతి స్వరూపమైన జగత్తు కూడా యథార్థం కాదు అనేటువంటి ఆ విచారణ చేతనే ఇది దృఢపడుతూ ఉన్నది. అంటే విచారణ చేతనే ఈ జగత్తు, ఈ యొక్క భిన్నత్వము అనేది నశించిపోతూ ఉంటుంది అని చెబుతూ, అంటే బాలుని యొక్క భేతాళములాగానే బాలుడు ఊహించుకున్న భేతాళము వాడే సృష్టించుకొని వాడే భయపడినట్లుగానే ఈ భ్రాంతి జగత్తునందు ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి యథార్థం కాదు. బాలుడు ఊహించుకోకపోతే బేతాళము లేదు, వానికి భయము లేదు. అలాగే ఈ భ్రాంతి లేకపోతే ఈ జాగ్రత్త అనేటువంటిది, ఈ జగత్తు అనేది ప్రత్యక్షంగా కనిపించినా అది వాస్తవం కాదు అని దృఢపడే ఉంటాడు. అది విచారణ లేకపోవడము చేతనే ఈ యొక్క భ్రాంతి జగత్తు అనేటువంటిది దృఢపడిపోతూ ఉన్నది. అదే వాస్తవానికి విచారణ చేసినప్పుడు ఆ భ్రాంతి నశించిపోతూ ఉన్నది. కుతాసీదతి కుత ఆసీదితి మునే నాత్ర ప్రశ్నో విరాజతే సతయేవ విచారేణ లాభో భవతి నా సతః. ఓ మునీంద్ర, ఈ భ్రాంతి ఏ కారణం వలన కలిగినది అనే ప్రశ్న ఇక్కడ ఏమాత్రము కూడా శోభించదు. ఎలాగంటే సత్తు యొక్క విచారణ చేతనే లాభం ఉన్నది కానీ అసత్తు యొక్క విచారణ చేత కాదు కదా. ఈ భ్రాంతి యొక్క మూలమైనటువంటి అజ్ఞానము అసత్తే అయి ఉండడము చేత దీని యొక్క విచారణ అనేటువంటిది ఎప్పటికీ కూడా ప్రయోజనం కలిగినది, విచారణ యోగ్యము అయినది కానే కాదు అని చెబుతూ, అంటే ఓ మునీంద్ర, ఈ భ్రాంతి ఏ కారణం వలన కలిగినది అనేటువంటి ప్రశ్న అయితే ఇక్కడ సరి అయినది కాదు. ఎలాగంటే సత్తు యొక్క విచారణ చేతనే లాభం ఉన్నది కానీ అసత్తు యొక్క అసత్తును గురించి విచారించి ప్రయోజనమేముంది, సమయం వృధా తప్ప. ఈ భ్రాంతి యొక్క మూలమైనటువంటిది అజ్ఞానమే కదా. ఆ అజ్ఞానమా అసత్తయ్యే ఉన్నది. అసత్తును వలన అసత్తును గురించి దీని విచారణ అనేటువంటిది అసత్తు యొక్క విచారణ అనేది యోగ్యమైనది కాదు కదా అని చెబుతూ, ప్రామాణిక విచారేణ ప్రేక్షితం ఎన్న లభ్యతే తదే తద సదేవాదే తత్తర్హ్యనుభవో భ్రమః. ఏ వస్తువైతే ప్రామాణికమైనటువంటి విచారణ చేత చూడబడినప్పుడు లభించకుండా ఉంటుందో, ఏ వస్తువైనా నిరూపణో లేదా ప్రమాణమో ఉన్నప్పుడు మాత్రమే అది లభిస్తుంది. అదే ఈ రుజువు అనేటువంటి విచారణ చేత చూడబడలేదనుకో, నిరూపణ లేదనుకో, ఇక ఆ వస్తువు అనేటువంటిది లభించదు. అంటే అది లేనిదే, అసత్తే అయి ఉంటుంది కదా. ఈ జగత్తు యొక్క మూలమైతే అజ్ఞానమే అయి ఉన్నది. అది అనుభవం వలన మాత్రమే భ్రమరూపమే, అసత్తే అని తెలియచూ ఉన్నది. ఎన్నాస్తీతి పరిచ్ఛిన్నం ప్రమాణైః సువిచారితం ఖపుష్పశశశృంగాభం తత్కథం లభ్యతే సతః.
అంటే శృతి ప్రమాణాల చేత, వేదము చెప్పినటువంటి ప్రమాణాల చేత బాగా విచారించబడినప్పటికీ కూడా ఏది లేకుండా ఉన్నదో ఆ కావుననే పరిచ్ఛిన్న రూపమై వర్తిల్లుచూ ఉన్నదో ఆకాశ పుష్పములాగానే. అంటే ఆకాశములో చెట్టు లేదు, పిందె లేదు, మొక్క లేదు, మరి పుష్పం అనేది ఎలా సాధ్యం? లేని దానిని ఆకాశ పుష్పం అనడం అలవాటైనట్లుగానే శశశృంగములాగానే, అంటే కుందేటి కొమ్ము, కుందేటికి కొమ్ము అనేటువంటిది ఉండదు, చెవులే కొమ్ముల్లా నిట్ట నిలువుగా ఉంటాయి. అలాగే ఇవి ఆకాశ పుష్పం కానీ ఈ కుందేటి కొమ్ము కానీ మొదలైనటువంటి వస్తువులు ఏనాడైనా సరే లభిస్తాయా? లభించవు. అలాగే ఈ యొక్క వేద ప్రమాణాల చేత బాగా విచారింపబడినప్పటికీ కూడా ఏది లేనిది అసత్తు అయి ఉన్నదో, కేవలము పరిచ్ఛిన్న రూపమై వర్తిల్లుతూ ఉన్నదో అటువంటి అసద్వస్తువు సత్తు నుండి ఎలా లభిస్తుంది? లభించదు కదా. ఎందుకు లభించదు అంటే కుందేలుకు కొమ్ములు లేనట్లుగానే లేకపోయినా కూడా శశవిషాణము అనడం అనేటువంటిది అది ఆ విధంగా ఆ మాట రూఢిపడింది. అంతేకాని వాస్తవానికి విషయంగా అయితే అసలు కుందేలుకు కొమ్ము లేదు, ఆకాశానికి పుష్పం లేదు, ఖాళీ యందు పుష్పాలు ఎలా ఉంటాయి? ఉండవు కదా. అలాగే ఈ యొక్క అసద్వస్తువు అనేటువంటిది సత్తు నుండి ఎలా లభిస్తుంది? బ్రహ్మము నుండి జగత్తు అనేది లభిస్తుందా? కాదు కదా. సర్వతః ప్రేక్షమాణోపి యః కుతశ్చిన్న లభ్యతే తస్య స్యాత్ కీదృశీ సత్తా వంద్యాతనయ రూపిణః. అంతటను కూడా చూచినప్పటికీ ఏది ఏ ప్రమాణము చే కానీ కారణము చే కానీ లభించకుండా ఉన్నదో అది వంధ్యాపుత్ర రూపమగు అద్దాని యొక్క సత్త ఇక ఎట్టిదై ఉంటుంది? అంతా చూచినప్పటికీ కూడా ఏది ఏ ప్రమాణము చే కానీ ఏ నిరూపణము చే కానీ ఏ కారణము చేత కానీ ఎక్కడ ప్రయత్నించినా లభించకుండా ఉంటుందో. ఎలా ఉంటుంది అది? వంధ్యాపుత్రుడు అంటే గొడ్డురాలి బిడ్డ. అసలు గొడ్డురాలు అనే పేరెందుకు వచ్చింది? బిడ్డలు లేని ఆమెకే వంధ్య లేదా గొడ్డురాలు అని కదా చెప్పబడింది. మళ్ళీ ఆ గొడ్డురాలి బిడ్డ అనేటువంటి రూపముకు దాని యొక్క సత్తా అనేటువంటిది ఇక ఎటువంటిదై ఉంటుంది? గొడ్డురాలి బిడ్డను ఎవడైనా చూపగలడా, చూడగలడా? అలాగే ఏ విధంగా అంటే ఏ ప్రమాణము చేత ఏ కారణము చేత లభించకుండా ఉన్నదో అటువంటి అసత్తు ఇక దాని యొక్క ఆ అసత్తు యొక్క సామర్థ్యము అనేటువంటిది ఎప్పటికీ ఏది అయి ఉండదు. భ్రాంతిర్న సంభవత్యేవ తస్మాత్ కాచిత్ కదాచన నిరావరణ విజ్ఞాన ఘనమే వేదమాతతం.
కాబట్టి భ్రాంతి ఏది కూడా ఎప్పుడూ కూడా సంభవించలేదు, సంభవించనేరదు. అంటే నిరావరణ విజ్ఞాన ఘనరూపమగు ఏ ఆవరణ లేనటువంటి విజ్ఞానముతో దృఢపడినటువంటి రూపమే అయ్యున్నది ఆత్మ. ఆ ఆత్మయే ఈ సమస్త జగత్తు యొక్క రూపంగా కూడా వ్యాపించి ఉన్నది కదా. యత్కించిత్ జగదత్యత్ర భాతీదం పరమేవ తత్ పరం పరే పరాపూర్ణే పూర్ణమేవావతిష్టతే. ఏ జగత్తు ఇప్పుడు ఇక్కడ కనబడుతూ ఉన్నదో అది పరబ్రహ్మస్వరూపమే అయ్యున్నది. ఎలాగంటే నిరతిశయమైనటువంటి ఆనందము చేత, ఏ అతిశయము లేనటువంటి సహజమైన ఆనందము చేత నిండిపోయి ఉన్నటువంటి బ్రహ్మస్వరూపమునందు ఆ పూర్ణమైన పూర్తి నిండిపోయిన ఉన్నటువంటి బ్రహ్మమే పూర్ణమగు బ్రహ్మస్వరూపమునందు పూర్ణమగు బ్రహ్మమే ఈ విధంగా తన యొక్క మహిమయందు స్థితి కలిగి ఉన్నది. నభాతం నచ నాభాత మిహ కించిద్ కదాచన ఇదమిత్తం స్థితం స్వచ్ఛం శాంతమేవ జగద్వపుః. ఇక్కడ జగత్తు ఒకంతైనా సరే ఎప్పుడూ కూడా కనబడలేదు, కానీ మరి అది కనబడలేదు, కనిపించకును లేదు అని చెబుతూ భాషింపలేదు, భాషింపకను లేదు. అంటే కనబడలేదు, కనబడదు కూడా. ఇక ఎలా ఉంటుంది అంటే మాలిన్యరహితమై ఉంటుంది, నిర్మలమై ఉంటుంది, దోషరహితమై ఉంటుంది, శాంతమైనటువంటి పరబ్రహ్మమే. మరి ఈ విధంగా అంటే జగద్రూపంలో కనబడేటువంటిది శాంతమైన నిర్మలమైన దోషరహితమైనటువంటి పరబ్రహ్మమే. అజమమరమ హార్యమార్యజూష్టం పరమ వికారి నిరామయం సమంతాత్ పదమః ముదితం తతం హి శుద్ధం నిరహమనేకమదాద్వయం వికాసి. మహాత్మా, జరామరణరహితమైనది అంటే ముసలితనము కానీ మరణము కానీ లేనటువంటిది, అపహరింపబడటానికి సాధ్యము కానటువంటిది, ఉత్తముల చేత సేవించబడుచూ ఉండేటువంటిది, ఏ మార్పులు కూడా లేనటువంటిది, కేవలము ఏ ఆవరణ లేనటువంటిది అయి సర్వము కూడా నిండి ఉన్నటువంటిది, సర్వత్రా కూడా నిండిపోయి పరిపూర్ణమైనది అయిన అహంభావమే బోధ చేత ఏమవుతుంది అంటే నిరహంభావమవుతుంది. ఈ నిరహంభావమై ఉత్పన్నమైనది, సర్వము వ్యాపించి ఉన్నటువంటిది, స్వచ్ఛమైనది, శుద్ధమైనది, అనేక రూపము అయినప్పటికీ కూడా ఏకస్వరూపమే అయి ఉన్నది. ఆవరణ రహితము అవడము చేత సర్వత్రా కూడా ఏ ఆవరణ హద్దు లేకపోవడము చేత సదా సర్వత్రా సర్వకాలముల యందు ప్రకాశిస్తూ ప్రకాశింపజేసేటువంటిది అగు పరబ్రహ్మమే తన యందు ఈ విధంగా జగద్రూపంగా స్థితిని పొంది ఉన్నది. ఇహ ప్రబుద్ధో రామః స్వం ప్రబోధం గురు సన్నిధౌ యథాచిన్మాత్రమే వేదం తదా విస్తరసో బ్రవీత్. ప్రబుద్ధుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఈ జగత్తు చిన్మాత్రమే అయి ఉన్నది అనే విషయాన్ని గురించి గురువు యొక్క శ్రీ వశిష్ఠ మహాముని సన్నిధి యందు విస్తారంగా తెలియజేయడం అనేటువంటి విషయాన్ని గురించి ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమున విశ్రాంత్యుపగమ వర్ణనము అనేటువంటిది శ్రీరామచంద్రులు చేశారు. చేసి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. అనాది మధ్య పర్యంతం న దేవా నర్షయో విదుహు యత్పరం తదితం భాతి క్వ జగత్వచ దృశ్యత. ఓ మునీంద్ర, ఈ కర్మ ఉపాసనా సిద్ధులకు దేవతలు కానీ మరి తపస్సిద్ధులకు జ్ఞానసిద్ధులు కానటువంటి ఋషులు కానీ కన్ను మొదలైనటువంటి ఈ యొక్క నేత్రాది అంటే జ్ఞానేంద్రియాలు అంతరేంద్రియాలు కానీ ఆది మధ్యము అంతము లేనటువంటి ఏ పరబ్రహ్మ పదమును ఎరుగజాలరో అట్టి పరబ్రహ్మమే ఈ జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇంకా జగత్తు అనేటువంటిది ఎక్కడ, దృశ్యము అనేది ఎక్కడ అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.